అనగనగా తిమ్మాపురం అనే గ్రామంలో సుబ్బయ్య అనే బట్టల వ్యాపారి ఉండేవాడు. సుబ్బయ్య బట్టలు మూటకట్టుకొని ఊరు ఊరా తిరిగి అమ్ముకునేవాడు. చుట్టుపక్కల సుబ్బయ్యని మించిన పిసినారే లేడు. ఎంత దూరమైనా తలమీద బట్టల మూట పెట్టుకొని నడిచి వెళ్ళేవాడు. ఇదిలా ఉండగా సుబ్బయ్యకు వయసు పైబడ్డంతో బట్టల మూట మోసే ఓపికే బాగా తగ్గిపోయింది. కనబడిన వాళ్ళందరితో,
ఈ మధ్య ఓపిక బాగా తగ్గిపోయింది. అందువల్ల బట్టల మూట మోయలేకపోతున్నాను. అలాగని ఇంకా వ్యాపారం చేయలేను. మీ ఎరుకలో ఏమైనా పనివాడుంటే చెప్పండి. అలాగని ఆడికి జీతం కూడా ఎక్కువ ఇచ్చుకోలేను
అని చెప్పాడు సుబ్బయ్య. అప్పుడు ఆ ఊరి మునసబు,
సుబ్బయ్య, నీ గురించి నాకు తెలియందేముంది? నువ్వు అంత కష్టపడ్డవెందుకు? మన ఊళ్ళో చలపతున్నాడు కదా, ఆడు ఒట్టు అమాయకుడు. ఊళ్ళో వాళ్ళందరికీ చిన్నా చితకా పనులు చేసి వాళ్ళిచ్చే చిల్లర డబ్బులతోనే బతుకుతూ ఉన్నాడు. వాణ్ణి నీ దగ్గర పనులు పెట్టుకో. వాడికి ప్రత్యేకించి జీతమేమి ఇవ్వక్కర్లేదు, తిండి పెడితే చాలు
అని సలహా ఇచ్చాడు. సుబ్బయ్యకు మునసబు ఇచ్చిన సలహా బాగా నచ్చింది. వెంటనే చలపతిని పిలిచి,
ఒరే చలపతి, ఈ రోజు నుంచి నువ్వు నా బట్టల మూటలు మోయడానికి రావాలి. ఇకపై నీ బరువు బాధ్యతలు నావే. నీకు తిండి పెడతానురా. నీకు కావలసినప్పుడల్లా ఖర్చులకు కూడా డబ్బులిస్తాను. ఇకపై నువ్వు ఇల్లు ఇల్లు తిరిగి చిల్లర సంపాదించే శ్రమ నీకు తప్పుతుంది. నా దగ్గరే ఉండు
అని తెలివిగా చెప్పాడు. అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు చలపతి. సుబ్బయ్య భార్య చంద్రమ్మ మాత్రం, ఏవండి, ఆ చలపతి ఒట్టి వెర్రి బాగులోడండి. అలాంటి తెలివితేటలేని అమాయకుడిని తెచ్చి పనిలో పెట్టుకుంటే మనకే నష్టమండి అని చెప్పింది.
ఒసే చంద్రమ్మ, బట్టల మూట మోయడానికి తెలివితేటలెందుకే? వాటిని మోసే బలం ఉంటే చాలు. వ్యాపారం చేసేది నేను కాబట్టి చలపతి తెలివితేటలు నాకు అవసరం లేదులే. మూటలు మోసుకుంటూ నా వెనకాలే వస్తే సరిపోద్ది. నువ్వేమి కంగారు పడకు
అని భార్యకి సర్ది చెప్పాడు. ఎందుకోగాని మీరు చేసే పని మాత్రం నాకు రుచించడం లేదండి, ఆ తర్వాత మీ ఇష్టం అని అనింది చంద్రమ్మ. మర్నాడు ఉదయం నుంచే చలపతి పనిలో కుదిరాడు. ప్రతిరోజు సుబ్బయ్య వెనక బట్టల మూటలు మోసుకుంటూ వెళ్లేవాడు. ఇలా కొన్నాళ్ళు బాగానే సాగింది. ఒకరోజు ఉదయం సుబ్బయ్య చలపతిని పిలిచి,
ఒరే చలపతి, నాకు వెంకటాపురంలో ఒక పనుంది. నేను తెల్లారుజామునే ముందుగానే వెళ్ళి ఆ పని ముగించుకొని ఆ ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గర ఉంటాను. నువ్వు నెమ్మదిగా సద్దని తిని బట్టలు ఎత్తుకొని అక్కడికి వచ్చేయి
అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు.
చలపతి తాపీగా చంద్రమ్మ పెట్టిన చద్దన్నం తిని బట్టల మూట నెత్తిమీద పెట్టుకుని వెంకటాపురం బయలుదేరాడు. చలపతి అలా వెళుతూ ఉంటే దారిలో వాడికొక గుడి కనపడింది. ఆ గుడి ముందు ఒక రైతు పసుపు కుంకుమలు తన ఆవుకి నుదుటిన పెడుతూ దానికి పూజ చేస్తూ కనిపించాడు. అది చూసి చలపతి,
అయ్యా, మీరేం చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు?
అని అడిగాడు.
పక్క ఊరి సంతలో ఈ ఆవుని అమ్మదామని బయలుదేరాను. ఈ అమ్మోరి అనుగ్రహం ఉంటే ఆవు ఎక్కువ ధరకు అమ్ముడవుతుంది. అందుకే అమ్మవారి పసుపు కుంకుమలతో ఆవుకి పూజ చేస్తున్నాను
అని చెప్పాడు ఆ రైతు. రైతు మాటలు విన్న చలపతి బుర్రలో ఒక ఆలోచనొచ్చింది. వెంటనే గుళ్ళోకి వెళ్ళి గుప్పిళ్లతో పసుపు కుంకుమలు తెచ్చి బట్టల మూట విప్పి బట్టలకి మొత్తం రాసేశాడు. ఆ తర్వాత ఆ మూట నెత్తికెత్తుకుని హుషారుగా పాటలు పాడుకుంటూ వెంకటాపురంకి చేరుకున్నాడు. బట్టల మూటకు పసుపు కుంకుమలు అంటుకుని ఉండడం చూసిన సుబ్బయ్య,
ఒరే చలపతి, ఏంట్రా ఇదంతా
అని అడిగాడు. చలపతి గొప్ప ఘనకార్యం చేసిన వాళ్లాగా ముఖం పెట్టి,
అయ్యగారు, మన బట్టలన్నీ మంచి ధరలకు అమ్ముడు పోవాలని వచ్చేదారిలో ఉన్న అమ్మవారి గుళ్ళో పసుపు కుంకుమ తీసుకుని బట్టలన్నిటికీ రాసేశాను
అని గర్వంగా చెప్పాడు. సుబ్బయ్య కంగారు పడిపోతూ మూట విప్పి చూడగా ముద్దగా పసుపు కుంకుమలు రాసి ఉన్న బట్టలు చూసి,
ఒరే ఒరే తెలివి తక్కువ దద్దమ్మ, పసుపు రాసిన బట్టలు ఎవరు కొనర్రా, అవి వాడిన బట్టలు అనుకుంటారు
అని లబోదిబోమన్నాడు. సుబ్బయ్య చెప్పినట్టుగానే ఆ రోజు వెంకటాపురంలో ఆ బట్టల్ని ఎవ్వరూ కొనలేదు. కొందరైతే బట్టల్ని చూసి ముఖం చిట్లించుకుని వెళ్లారు. మరికొందరైతే, ఏంటయ్యా సుబ్బయ్య, పాత బట్టలకు కూడా పసుపు కుంకుమ రాసి అమ్ముతున్నావా? వస్త్రాలకు కూడా పవిత్రత అంటుకుంటున్నట్టుందే అని వేటకారం చేశారు. భంగపాటుతో అవమానంతో ఇద్దరు సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. తలుపు తీయగానే చంద్రమ్మకు విషయం అర్థమైంది. సుబ్బయ్య ముఖంలో ఆ నిస్సత్తువ, ఓడిపోయిన భావం ఆమెకు అంతా చెప్పేశాయి. ఆమె చలపతిని చూసి నొసలు చిట్లించింది. ఏవండి, ఏమైంది? ఆ బట్టల మూటెందుకు అలా ఉంది అని అడిగింది చంద్రమ్మ. సుబ్బయ్య నేలపై కూలబడి జరిగిన విషయమంతా బాధతో వివరించాడు. చలపతి పక్కనే నిలబడి తాను చేసిన ఘనకార్యం గురించి చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదంతా విన్న చంద్రమ్మ కాసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత నెమ్మదిగా ఇలా అనింది. చూశారుగా మీ కక్కుర్తి ఫలితం. నేను ముందే చెప్పాను, ఆ వెర్రి బాగులోడు మీకు నష్టం తెచ్చిపెడతాడు అని. అదే జరిగింది. మీరు అతనికి తిండి తిప్ప జీతం ఇవ్వాల్సిన అవసరమే లేదనుకున్నారు. అతని అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవాలనుకున్నారు. కేవలం తన మూట మోసే బలం మాత్రమే చాలనుకున్నారు.
కాని వ్యాపారం అంటే కేవలం బట్టలు మోయడం కాదు, నాలుగు మంచి మాటలు మాట్లాడడం, జనంతో ఎలా మెలగాలో తెలియడం కూడా ముఖ్యమేనండి. మీ అత్యాశ, పిసినారితనం ఇప్పుడు మీ వ్యాపారానికి చేటు తెచ్చాయి చూడండి. ఇతరుల అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుంటే చివరికి ఇదిగో నష్టపోయేది మనమే అని ఇప్పుడు అర్థమైందా మీకు అని గట్టిగా చెప్పింది. సుబ్బయ్య భార్యకు ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. అతని కళ్ళల్లో పశ్చాత్తాపం, కోల్పోయిన నష్టం బాగా స్పష్టంగా కనిపించాయి. చంద్రమ్మ చలపతి వైపు తిరిగి, చలపతి, నువ్వు చేసింది సరైంది కాదు. మంచి మనసుతో చేశావని తెలుసు, కాని ఆవుకి పూజ వేరు, బట్టల వ్యాపారం వేరురా. రేపటి నుంచి నువ్వింకా మా దగ్గర పని చేయక్కర్లేదు. సుబ్బయ్యనొక్కనే వదిలేయ్, అతనికి కాస్త బుద్ధొస్తుంది. నువ్వెళ్ళి నీ పనులు చూసుకో, ఈ రోజుకి కాస్త భోజనం చెయ్యి అని చెప్పింది. ఆ రోజు రాత్రి సుబ్బయ్యకి నిద్రే పట్టలేదు. తన కక్కుర్తి గురించి, చలపతి అమాయకత్వాన్ని వాడుకోవాలనుకోవడం గురించి తీవ్రంగా ఆలోచించాడు. తక్కువ జీతంతో ఎక్కువ పని చేయించుకోవాలని చూసిన తన ప్రయత్నం చివరికి వ్యాపారాన్నే కూలదోసింది. మర్నాడు ఉదయం సుబ్బయ్య చంద్రమ్మ దగ్గరికి వెళ్ళి,
చంద్రమ్మ, నువ్వు చెప్పిందే నిజమే. నా అత్యాసే నాకు శాపమైంది. ఇకపై నేను ఇలా చేయను. చలపతికి కాస్త డబ్బులిచ్చి గౌరవంగా పంపించేస్తాను. ఈ బట్టలను శుభ్రం చేయడానికి ప్రయత్నిస్తాను. ఎంత నష్టం వచ్చినా నేనే భరిస్తానే. మనిషిని తక్కువగా అంచనా వేయడం, నా పనిమంతుడికి సరైన గౌరవం ఇవ్వకపోవడం ఎంత పెద్ద తప్పో నాకు తెలిసొచ్చింది.
అని చెప్పాడు. సుబ్బయ్య ఆ రోజు చలపతిని పిలిచి అతను చేసిన నష్టానికి బదులుగా జీతం ఇవ్వకపోయినా అతని సహాయానికి గుర్తింపుగా ఒక చిన్న మొత్తాన్నిచ్చి పంపించాడు. ఆ తర్వాత సుబ్బయ్య తన పిసినారితనం కొంత తగ్గించుకొని బట్టల మూట మోయడానికి ఒక నిజాయితీపరుడైన మనిషిని గౌరవప్రదమైన జీతమిచ్చి పనిలో పెట్టుకున్నాడు. కాలక్రమేణా ఆ పసుపు కుంకుమ మరకలు కూడా అంటిన బట్టలను శుభ్రం చేయించి వాటిని తక్కువ ధరకి అమ్మి నష్టాన్ని పూడ్చుకున్నాడు. మరి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, సుబ్బయ్య కథ ఎవరైనా సరే తమ అత్యాశను తగ్గించుకోకపోతే అది చివరికి తమకే నష్టాన్ని, భంగుపాటును తెచ్చిపెడుతుందని, అలాగే ఇతరుల అమాయకత్వాన్ని, అవసరాన్ని అలసుగా తీసుకుంటే ప్రకృతి రూపంలోనో లేదో మరేదైనా రూపంలోనో వారికి తగిన గుణపాఠం తప్పకుండా నేర్పుతుందని నిరూపించింది. పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు. సాయంత్రం చుట్టూ చీకటి పడుతుంది. లక్ష్మి ఇంట్లో దీపం వెలిగించి రాములు కోసం ఎదురుచూస్తోంది. రాములు పొలం పని ముగించుకుని ఇంట్లోకి వస్తాడు. అప్పుడు లక్ష్మి దుఃఖంగా, ఏంటండి ముఖమంతా కళతప్పి ఉంది? ఈరోజు కూడా పనులేమీ జరగలేదా? పొలంలో పంటేమో బాగలేదు, అప్పులేమో పెరుగుతున్నాయి. మనకీ కష్టాలు ఎప్పటికీ తప్పవా?
ఏం చెప్పను లక్ష్మి, పొలం మనకి చేతి నిండా పనివ్వట్లేదు. నీకు తెలియంది కాదు, ఈ ఏడు వర్షాలు సరిగ్గా కురవలేదు. దళారీలు మన పంటకు సరైన ధర ఇవ్వడం లేదు. పోని పొలం అమ్మేద్దామా అని కూడా ఆలోచిస్తున్నాను.
అయ్యో, అలా అనకండి. ఆ పొలమే మనకు జీవనాధారం. ఆ పొలంలో మనం ఎంత కష్టపడ్డామో మీకు తెలీదా? అది అమ్మేస్తే మనకేం మిగులుతుంది?
నిజమే లక్ష్మి, కాని ఇక్కడుంటే మన కష్టాలు తీరవు. మన పిల్లల్ని ఎలా చదివించాలి? రేపు వాళ్ళ భవిష్యత్ ఏంటి? అందుకే మనిద్దరం పట్నం వెళ్దామని అనుకుంటున్నాను.
పట్నమా? నాకు కూడా పట్నం వెళ్ళాలనుందండి. కానీ అక్కడి ప్రపంచం మనలాంటి వాళ్లకు కొత్తగా ఉంటుంది కదా. మన పల్లెటూరులో అందరూ ఒకరికొకరు తోడుంటారు. అక్కడ ఎవరు ఉండరు కదా.
పట్నంలో నా స్నేహితుడు నరేష్ ఉన్నాడు. ఒక మంచి కంపెనీలో పనిచేస్తున్నాడు. మనలాంటి వాళ్లకు చిన్న చిన్న పనులు కూడా దొరుకుతాయన్నాడు. అక్కడికి వెళ్తే మన కష్టాలు తీరుతాయని నమ్మకం ఉంది నాకు. మన కష్టానికి తగిన ఫలితం అక్కడ దొరుకుతుంది లక్ష్మి.
అలాగే అయితే వెళ్దామండి. కానీ నాకు ఆలోచన, మన పల్లెటూరులో అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న చేనేత బుట్టలు నేను కూడా పట్నంలో అమ్మితే నా వంతు సాయం నేను చేయగలను.
అదేం బాగుంది లక్ష్మి, మనం పట్నం వెళ్ళి కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదిద్దాం. ఇక్కడ నువ్వు ఆ పని చేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు.
మీరొప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మాత్రం చేనేత బుట్టలు తీసుకెళ్తాను. ఊర్లో అందరూ వాటిని ఇష్టపడతారు కదా, పట్నంలో కూడా ఇష్టపడతారు. రాములు లక్ష్మి పట్టుదల చూసి ఒప్పుకుంటాడు. మరుసటి రోజు లక్ష్మి, రాములు తమ చిన్న ఇంటిని వీడి పట్నం ప్రయాణానికి బయలుదేరతారు. పట్నం చేరుకున్న తర్వాత నరేష్ సహాయంతో ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకుంటారు. రాములు ఒక భవన నిర్మాణ కార్మికుడుగా పనిలో చేరుతాడు. లక్ష్మి ఏమో ఇంట్లో ఉంటూ తన చేనేత బుట్టలను తీసి వాటిని ఎలా అమ్మాలనే ఆలోచనలో పడుతుంది. లక్ష్మి ధైర్యంగా తన చేనేత బుట్టలను తీసుకుని ఒక బజార్ దగ్గర నిలబడుతుంది. చుట్టూ వేగంగా వెళ్ళిపోతున్న మనుషులు, పెద్ద పెద్ద భవంతులు లక్ష్మిని భయపెట్టేస్తాయి. ఎవరు కూడా ఆమెను పట్టించుకోరు. అప్పుడు లక్ష్మి ఒక ఆవిడ దగ్గరికెళ్ళి, అమ్మగారు, నా దగ్గర మంచి చేనేత బుట్టలున్నాయండి, చూసి ఒకసారి వెళ్ళండి. ఆమెమో లక్ష్మిని పట్టించుకోకుండా, నాకు సమయం లేదు, పనుంటే తర్వాత రండి. లక్ష్మికి ఆ మాటతో నిరాశ కలుగుతుంది. ఆమె ముఖం చిన్నబోతుంది. మరో వ్యక్తి దగ్గరికి వెళుతుంది. అయ్యా, ఈ చేనేత బుట్టలు పల్లెటూరు నుంచి తెచ్చినవి. మీరే చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
ఇక్కడ ఈ బుట్టలను ఎవ్వరూ కొనరు. ఇక్కడంతా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో వస్తువులు కొంటారు.
లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. పల్లెటూర్లో అందరూ తన బుట్టలను ఎంత ఇష్టపడేవారో గుర్తు చేసుకుంటుంది. కాని ఇక్కడ ఎవ్వరూ వాటిని పట్టించుకోవడమే లేదు. రాములేమో అలసిపోయి ఇంటికొస్తాడు.
ఏమైంది లక్ష్మి? బుట్టలు అమ్ముడుపోయాయా?
లేదండి, ఒక్క బుట్ట కూడా అమ్ముడుపోలేదు. అందరూ నన్ను పిచ్చిదాల్లా చూశారు. నేను చాలా ఒంటరిగా ఉన్నాను. నాకీ పట్టణం నచ్చలేదండి.
అలా అనకు లక్ష్మి. పట్నంలో బతుకు తెరువు చాలా కష్టం. ఇక్కడ వాళ్లకు మాట్లాడే సమయం కూడా ఉండదు. మన కష్టాన్ని మనమే భరించాలి. నువ్వు ధైర్యాన్ని వదిలిపెట్టకు. ఒకవేళ బుట్టలు అమ్ముడుపోకపోతే నువ్వు ఆ పని మానేయొచ్చు. నేను కష్టపడి పనిచేసి మన కుటుంబాన్ని పోషిస్తాను.
లక్ష్మి రాముల మాటలకు కొంత ధైర్యం తెచ్చుకుంటుంది. కాని ఆమెలో పట్టుదల మాత్రం తగ్గదు. మరుసటి రోజు కూడా లక్ష్మి బజారుకెళ్తుంది. తన చేనేత బుట్టలను ఒక పక్కన పెట్టి చూస్తుంది. అదే సమయంలో ఒక వృద్ధురాలు ఆమె దగ్గరకొస్తుంది. అమ్మాయ్, నీ ముఖంలో దుఃఖం కనిపిస్తుంది. ఏం జరిగింది? అమ్మగారు, నేను పల్లెటూరు నుంచి వచ్చాను. ఇక్కడ నా చేనేత బుట్టలను అమ్ముకోవడానికి వచ్చాను. కానీ ఒక్క బుట్ట కూడా అమ్ముడు పోలేదండి. బుట్టలు చాలా బాగున్నాయి. నీకు ఎవ్వరూ సహాయం చేయలేదా? ఎవ్వరూ సహాయం చేయలేదు. అందరూ నన్ను పట్టించుకోవడమే లేదు. అలా అనకు. నేను నీకు సహాయం చేస్తాను. ఈ చేనేత బుట్టలను నేను కొంటాను. కాని నువ్వు వాటిని అమ్ముకోవడానికి ఒక సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. పట్టణంలోనే ఒక పెద్ద షాపింగ్ మాల్కెళ్ళి అక్కడ ఉన్న ఒక మేనేజర్ని కలువు. ఆయన నీకు సహాయం చేస్తారు. వృద్ధురాలు చెప్పిన సలహా విని లక్ష్మి ఆశ్చర్యపోతుంది. వెంటనే ఆమె షాపింగ్ మాల్కి వెళ్తుంది. మేనేజర్ని కలుస్తుంది. అయ్యా, నేను పల్లెటూరు నుంచొచ్చాను. నా దగ్గరున్న ఈ చేనేత బుట్టలను అమ్ముకోవడానికి సహాయం చేయండి.
ఈ షాపింగ్ మాల్లో ఇలాంటి వస్తువుల్ని అమ్మడానికి అనుమతి లేదు. మీరు బయట రోడ్డు మీద అమ్ముకోండి.
అయ్యా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. ఈ బుట్టలు ప్లాస్టిక్వి కావు. ఇవి పూర్తిగా చేత్తో చేసినవి. మీరు చూస్తే తప్పకుండా ఇష్టపడతారయ్యా.
లక్ష్మి మాటలు విని మేనేజర్ ఆశ్చర్యపోతాడు. లక్ష్మి అతనికి ఒక బుట్టను చూపిస్తుంది. మేనేజర్ ఆ బుట్టను చూసి ఆశ్చర్యపోతాడు. దానిలో ఉన్న నాణ్యత, అందం అతనికి బాగా నచ్చుతుంది.
అరే, ఇవి చాలా బాగున్నాయే. సరే అయితే మీకు ఇక్కడ ఒక చిన్న స్థలం ఇస్తాను. మీరు మీ బుట్టల్ని ఇక్కడ అమ్ముకోండి. కానీ నాణ్యతలో ఎలాంటి తేడా ఉండకూడదు.
ధన్యవాదాలయ్యా, నేను నా వంతుగా బాగా కష్టపడతాను. మొదటి రోజైతే కొన్ని బుట్టలు అమ్ముడుపోతాయి. రాములు సంతోషంగా,
ఏమైంది లక్ష్మి, నీ ముఖమేంటి అంత సంతోషంగా ఉంది?
ఏమైందా? నేనీరోజు కొన్ని బుట్టలమ్మానండి. నా చేనేత బుట్టలు పట్నంలో కూడా అమ్ముడుపోయాయి. మన కష్టం వృధా కాలేదు.
నాకు తెలుసు లక్ష్మి, నీ కష్టానికి ఫలితం దొరుకుతుందని. నువ్వు చాలా తెలివైన దానివి. నేను కూడా నీతో కలిసి పనిచేస్తాను. మనిద్దరం కలిసి మన కుటుంబాన్ని పోషిద్దాం.
లక్ష్మి ఏమో ఆనందంతో తన భర్తతో తన కష్టాన్ని పంచుకుంటుంది.
లక్ష్మి, ఈరోజు మనకు ఎంత లాభం వచ్చిందో తెలుసా? ఇంతకు ముందు నేను రోజుకి సంపాదించేదానికన్నా ఇది చాలా ఎక్కువ.
అవునా అండి? ఎంత?
దాదాపు 1000 రూపాయలు లక్ష్మి. ఆ షాపింగ్ మాల్ మేనేజర్ కూడా చాలా సంతోషపడ్డారు. మన బుట్టలకి భలే డిమాండ్ ఉందట.
అది మన కష్టమండి, ఆ దేవుడి దయ. ఇప్పుడు మన కష్టాలన్నీ తీరినట్టే కదా.
ఇంకా పూర్తిగా తీరలేదు లక్ష్మి. ఇది మొదటి అడుగు మాత్రమే. మనం పట్నంలో స్థిరపడాలి. ఒక సొంత ఇల్లు, పిల్లలకు మంచి చదువు, మనం మన తల్లిదండ్రులకు సహాయం చేయాలి.
సరే అండి, అయితే మనం మరింత కష్టపడదాం. ఊరిలో అందరికీ ఈ విషయం చెప్పాలి. అప్పుడు వాళ్ళు కూడా బుట్టలు తయారు చేసి మనకి పంపించొచ్చు. మన ఊరి ప్రజలకు కూడా కొంత సహాయం చేసినట్లుంటుందండి.
అరే, అది మంచి ఆలోచన లక్ష్మి. మన పల్లెటూరి సంస్కృతి, కళను పట్నానికి పరిచయం చేద్దాం. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ పట్నంలో మంచి వాళ్ళతో పాటు మోసగాళ్ళు కూడా ఉంటారు.
మరుసటి రోజు రాములు, లక్ష్మి కలిసి పల్లెటూరికి వెళ్తారు. వారి విజయాన్ని చూసి గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. పల్లెటూరులో ఒక పెద్ద చెట్టు కింద గ్రామ ప్రజలందరూ సమావేశమై ఉన్నారు. అప్పుడు గ్రామ పెద్ద,
రాములయ్య, నీవు లక్ష్మి పట్నం వెళ్ళి ఇంత తక్కువ సమయంలోనే ఇంత బాగా రాణించడం మాకు చాలా ఆనందంగా ఉంది.
అందరి ఆశీస్సులు, ఆ దేవుడి దయ వలనే ఇది సాధ్యమైంది పెద్దయ్యా. పట్నంలో మన చేనేత బుట్టలకు మంచి గిరాకీ ఉంది.
అందుకే మేము మీ అందరికీ ఒక మాట చెప్పాలనొచ్చాము. మీరందరూ ఈ చేనేత బుట్టలను తయారు చేస్తే మేము వాటిని పట్నంలో అమ్ముతాం. దీనివల్ల మనందరికీ మంచి ఆదాయం వస్తుంది. అప్పుడు గ్రామస్తుడు,
అమ్మాయి, మీ మాటలు నిజమేనా? పట్నంలో కూడా మన బుట్టలు అమ్ముడుపోతాయా?
నమ్మండి బాబాయ్, అక్కడ ప్లాస్టిక్ వస్తువులు ఎక్కువగా వాడతారు. ఈ చేనేత బుట్టలు పర్యావరణానికి చాలా మంచివి. అందుకే వాటిని అందరూ ఇష్టపడుతున్నారు బాబాయ్.
అమ్మాయి, మేము కూడా కష్టపడి బుట్టలు చేస్తాం. కానీ మీరు మాకు ఎలా డబ్బులిస్తారు చెప్పండి? మీరు చేసిన ప్రతి బుట్టకి మేమే స్వయంగా డబ్బులిస్తాం బాబాయ్. మీరు భయపడకండి. మనమందరం కలిసి కష్టపడితే మన పల్లెటూరిని కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయొచ్చు.
గ్రామ ప్రజలందరూ సంతోషంగా లక్ష్మీరాములకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. మరి మీరిప్పుడు విన్న ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతేంటో తెలుసా? పట్టణ జీవితంలో ఒంటరితనం, భయం సహజమే. కాని తెలివి, ధైర్యం, కష్టమనేవి కూడా ఉంటే ఎలాంటి కష్టాన్నైనా మనం అధిగమించవచ్చు.